ఇక ఈ నడుమ పర్సు పోరగాళ్ళు హోటళ్ళల్లో పోయి కన్నె పిల్లలు చూసి కలవరిస్తున్నాడు నుల్లా. నిజంగా అంటే మరి ఆ పిల్లలు ఎంత ముద్దుగున్నారంటే నూనె వస్తే రాలకుండా అంత ముద్దుగున్నారట. ఇక మరి ఎట్లా ఏంది ఏం కథ మరి ఎసవంటి పిల్లలు మనం కూడా చూద్దాం మరి.
అబ్బో ఎంత ముద్దుగుంది, వామ్మో కన్నె పిల్లలు లేక నా దగ్గరికి కంచం తీసుకొస్తుందిగా నేను కడుపునిండా తినాలని. అమ్మో ఈ రకంగా అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే నువ్వు. ఇక మరి నిజంగానే మరి ఆడపిల్ల అనుకునేరు, కాదు కాదు చిట్టి చిట్టి రోబో అన్నట్టు. ఇక మరి టెక్నాలజీ పెరిగిపోతుంది కదా దినవింత. ఇక మరి ఈ రకంగా శాస్త్రవేత్తలకు ఉన్న పని ఏంది గిదేనా కనిపించేది. ఇక ఈ రకంగా మరి హోటళ్ళల్లో ఇక మరి కస్టమర్లకు బువ్వ ఈ రకంగా తీసుకపోతే వాళ్ళు ముద్దుగా తినుకుంటా ఇంకా గిరాకీ పెంచుకుంటా ఈ రకంగా వస్తే మాకు లాభాలు వస్తాయి అని హోటల్ యజమానులు ఈ రకంగా ఉపాయాలు చేస్తున్నారు అన్నులా. చూసిర్రా సిట్టి రోబోలతోటి మరి హోటళ్ళకు ఎంత గిరాకీ పెరిగిపోతుందో ఏం కథో కానీ సోషల్ మీడియాలో ఈ సిట్టి రోబోల చూసి ఒకటే మురిసి పురిసిపోతున్నారు నుల్లా జనాలు.